Welcome to my channel. ఇక ముందుగా రైతు సోదరులందరికీ నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 29వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో అనంతపురం టమాటా ధరలు ఎలా ఉన్నాయో మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇంకా అనంతపురం ధరలు చూసుకుంటేనా భారీగా అయితే తగ్గిపోయినాయినా. ఇక ఎందుకంటే స్టాక్ అయితే అతి భారీగా స్టాక్ వచ్చింది. 1.5 లక్ష, ఇంచుమించు 1.5 లక్ష స్టాక్ అయితే రావడం జరిగింది. క్వాలిటీలు కూడా చాలా తక్కువన. అన్ని ఈ జ్యూస్ కాయలు, ఈ పొడికాయలు, ఈ మిక్సింగ్ కాయలు అయితే ఎక్కువ రావడం వల్ల ధర అయితే తగ్గింది. క్వాలిటీలు కూడా ఎక్కడో ఒక ఐటమ్ మాత్రమే. ఇప్పుడు వరకు జరిగిన యాక్షన్ ప్రకారం 110, 120 రూపాయలు మాత్రమే టాప్ రేట్లు మాత్రమే. అవి కూడా టాప్ రేట్ 110, 120 top rates. ఇంకా యావరేజ్ మార్కెట్ చూసుకుంటే 20 రూపాయల నుంచి 70 రూపాయలు, 80 రూపాయల వరకు అయితే యావరేజ్ రేట్లు అయితే పడుతున్నాయి. ప్రతి మిక్సింగ్ కాయలు కానివ్వండి, ఈ మీడియాలు ఇవన్నీ 20 రూపాయల నుంచి 70 రూపాయల వరకు. క్వాలిటీ ఉంటే ఆడో ఒక ఐటము 80, 90 అక్కడక్కడ వేస్తున్నారు అంతే. సూపర్ టాప్ చూసుకుంటే 120 రూపాయలు అయితే అనంతపురంలో పలికింది.